గెలుస్తారని నమ్మకం ఉందా?
వాళ్ళు గెలిపిస్తే మేము గెలుస్తాం.
ఓకే. congress పార్టీకి ఏ కార్యక్రమం వచ్చినా congress పార్టీ నుంచి ఏదున్నా కూడా యాదవ్ రెడ్డి ముందుంటాడని చెప్పేసి మీ జనాలు అంటున్నారు.
అవును.
ఎందుకు మరి ఇండిపెండెంట్ చేయాల్సి వచ్చింది?
brs పార్టీ మంచి పొజిషన్లో ఉన్న టైంలో మేము అపోజిషన్లోకి వెళ్ళి పార్టీ కోసం బాగా కష్టపడి ఆ టైంలో కష్టపడ్డాము. రూలింగ్లోకి వచ్చే టైంలోకి మమ్మల్ని కాదని
మరి ఇప్పుడు congress పార్టీ కార్యకర్తలు కూడా మీకు సపోర్ట్ చేస్తుంది అనుకోవచ్చు.
మొత్తం congress పార్టీ కార్యకర్తలంతా మన దగ్గరనే ఉన్నారు.
ఫస్ట్ టైం నిలబడుతున్నారు, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. మరి యాదవ్ రెడ్డి అన్న ఇప్పుడు గెలుస్తాడా?
ఖచ్చితంగా గెలుస్తాం.
ఎవరు సపోర్ట్ అన్నా ఎక్కువ మీకున్నది? యువత, మహిళల, లేకపోతే
అన్ని విధాలుగా మహిళల నుంచి ఉంది, ఫ్రెండ్స్ నుంచి ఉంది.
పదవి వచ్చినాక మీరు కూడా మారిపోరు, మారరు అని చెప్పేసి గ్యారెంటీ ఏముందండి?
మనకు విలువల పద్ధతులు ఉన్నాయి, ఆ ప్రకారం ఉంటాము. అదే వాళ్ళకి అభిమానం.
ధర్మం గెలుస్తుందా, అధర్మం గెలుస్తుందా?
ఖచ్చితంగా ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది. 4 రోజులు వెనక ముందు కావచ్చు, కానీ పబ్లిక్ మొత్తము ఎవరు నీతిమంతుడు, ఎవరు అన్యాయం చేసేవారు అనేది పబ్లిక్లో తెలుసు. మనం ఏదో కలర్ వేస్తే చేంజ్ అయ్యేది కాదు.
మరి అర్జునుడికి రథసారథి ఎవరు?
ఉన్నారు మా ప్రజలే,
మీ ప్రజలే అంతే.
ప్రజల మీద నమ్మకంతోనే ముందుకు సాగుతున్నాము. ఎట్లాంటి ఇబ్బంది లేదు. వాళ్ళే మమ్మల్ని గెలిపిస్తారు.
Welcome to Telangana Velugu, నేను మీ రాజు. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ ఎన్నికలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఇటు అధికార పార్టీ, ప్రతిపక్షాల పార్టీలతో పాటు ఇండిపెండెంట్స్ కూడా ఈసారి బరిలో ఉన్నారు. డెఫినెట్గా ఇండిపెండెన్స్ ఈసారి చాలా వరకు గెలిచే అవకాశాలు ఉన్నాయి. మనం ప్రస్తుతం శంకర్పల్లి మున్సిపాలిటీలో ఉన్నాం. ఇక్కడ 8వ వార్డు నుంచి ఉంగరం గుర్తుపైన అఖిల యాదవ్ రెడ్డి గారు నిలబడుతున్నారు. సో మొన్నటి వరకు congress పార్టీలో కరుడు కట్టిన కార్యకర్తగా ఉన్నటువంటి యాదవ్ రెడ్డి సడన్ గా ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎందుకు మారాడు? మరి ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి యాదవ్ రెడ్డి అఖిల గారిని జనాలు ఎంతవరకు ఆదరిస్తారు అనేది వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే అన్న. నమస్తే యాదవ్ గారు.
నమస్కారం.
సో అఖిల గారు, జనాల లోపలికి వెళ్తున్నారు, ప్రచారం జరుగుతుంది, ఇంకొక 2-3 రోజుల్లో ప్రచారాలు కూడా ముగిసిపోతున్నాయి.
చెప్పండి.
ఎట్లా అనిపిస్తుందమ్మా? చివరి ఘట్టానికి చేరుకుంది కదా.
ఇప్పటికైతే బాగానే ఉంది. జనాలు మమ్మల్ని గెలిపిస్తారని మాపై నమ్మకం ఉంది.
ఓకే,
మేము కూడా వాళ్ళని నమ్ముతున్నాం.
ఒక ఆడబిడ్డని జనాలు.
ఒక ఆడబిడ్డ అని వాళ్ళు చూస్తుర్రు. మేము మా అక్క చెల్లెలు ఎట్లున్నో వాళ్ళు కూడా జనాలు అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు అందరు ఈక్వల్గా వేస్తారు అనే నమ్మకంతో మేము ఉన్నాం.
ఓకే,
గెలిపిస్తారనే నమ్మకంతో మేము దిగినాం.
సో ఇప్పుడు ప్రచారం లోపలనే వాళ్ళని చూస్తున్నారా అమ్మా, లేకపోతే ఇంతకు ముందు కూడా వాళ్ళని కలవస్తుండడము?
ఇంతకు ముందు కూడా మాతో పాటు మంచి అందరు ఉండేది.
ఓకే, ఇది ప్రచారం కొత్త ఏం కాదు మీకు. సో రెగ్యులర్గా వాళ్ళని చూస్తున్న అంటే కుటుంబ సభ్యులే.
ఈ కుటుంబ సభ్యులు మళ్ళీ మాతో పాటు అందరూ సపోర్ట్ చేస్తున్నారు మాకు.
మంచిగా. సో గెలుస్తారని నమ్మకం ఉంది.
ఉంది,
సో డెవలప్ చేస్తారామా గెలిచినాక?
చేస్తాం పక్కా, నమ్మొచ్చు, ఉంటాం, ఏం డౌట్ లేదు,
పక్కా నమ్మచ్చు అంటారు. అందుబాటులో ఉంటారు కదా, డౌటే లేదు కదా? సో కెమెరా ముందర రేపు మళ్ళీ జనాలు అమ్మ ఆ రోజు ఇంటర్వ్యూలో అందుబాటులో ఉంటా అన్నావు, డెవలప్ చేస్తా అంటావు అని అడిగినా అడుగుతారు.
ఏం లేదు,
మరి గెలుస్తారని నమ్మకం ఉందా?
గెలుస్తామని నమ్మకం ఉంది. వాళ్ళు గెలిపిస్తే మేము గెలుస్తాం.
ఓకే. ఎందుకు అఖిల గారికి ఓటేయాలంటే ఒక్క విషయంలో ఏం చెప్తారు మీ 8th ward ప్రజలకి? ఎందుకు వెయ్యాలి అఖిల గారికి ఓటు?
సుఖాలను మాతో వాళ్ళు పంచుకుంటారు. మేము రెగ్యులర్గా ఉండేది ఇక్కడనే.
ఓకే. సో ఏ కష్టం వచ్చినా
ఏ కష్టం వచ్చినా ఆదుకుంటాం మేము జనాలని.
ఓకే. సో మీ విజయం వెనుక మీ భర్త ఉంటారా, యాదవ్ రెడ్డి గారు?
ఉంటారు, ఉంటారు పక్కా.
పక్కా కదా? ఓకే అమ్మా. సో మరిన్ని విషయాలు యాదవ్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సో అన్న నమస్తే, ఎట్లా అనిపిస్తుంది అన్న ప్రచారాలు?
నమస్తే. అంతా బాగానే ఉందండి.
సో బయటపడేటట్లున్నామా?
ఖచ్చితంగా బయటపడతాం.
ఓకే.
మంచి మెజారిటీతో బయటపడతాం.
అండ్ ఏందన్నా మొన్నటి వరకు అయినా ఓకే మెజార్టీ వరకు వెళ్ళిండ్రు.
మంచి మెజారిటీతో బయటపడతాం.
ఎందుకన్నా మొన్నటి వరకు congress పార్టీకి ఏ కష్టం వచ్చినా, congress పార్టీకి ఏ కార్యక్రమం వచ్చినా, congress పార్టీ నుంచి ఏది ఉన్నా కూడా యాదవ్ రెడ్డి ముందుంటాడని చెప్పేసి మీ జనాలు అంటున్నారు.
అవును.
ఎందుకు మరి ఇండిపెండెంట్ చేయాల్సి వచ్చింది?
వాస్తవానికి మేము ఒక 10-12 సంవత్సరాల నుంచి congress పార్టీలో కొనసాగుతున్నాము. brs పార్టీ మంచి పొజిషన్లో ఉన్న టైంలో మేము అపోజిషన్లోకి వెళ్ళి పార్టీ కోసం బాగా కష్టపడి సెకండ్ టైము టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము మా దగ్గర ఎస్సీ రిజర్వ్డ్
ఓకే.
కౌన్సిలర్కి వచ్చింది. మేము అందరితో బాగా కష్టపడి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న మేము congress పార్టీని అధికారంలోకి రావడం జరిగింది.
అచ్చా. సో గెలిపించుకున్నారు మొత్తానికి మీ క్యాండిడేట్ని.
గెలిపించుకున్నాం, కౌన్సిలర్ని గెలిపించుకున్నాం.
మరి అంత కష్టపడ్డా ఎందుకు మీకు లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చారనుకోవచ్చు?
అంటే ఇది ఎట్లా అంటే మా అపోజిషన్ వాళ్ళు ఉన్నారు కదా, వెంకరెడ్డి వాళ్ళు, ఆ ఫ్యామిలీ వాళ్ళు ఏంటంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, వాళ్ళు ఏ పార్టీ అధికారం ఉండని వాళ్ళు నాకు తెలిసి నేను చూసినప్పుడు ఫస్ట్ congress లో ఉండే ఇందిరారెడ్డి టైంలో, తర్వాత tdp లో వెళ్ళారు.
ఓకే. ఓకే.
అంటే అధికారం వచ్చినట్టే tdp తర్వాత మళ్ళీ congress వచ్చింది, congress తర్వాత మళ్ళీ brs వచ్చింది, brs తర్వాత మధ్యలో bjp ఎంపీ వెళ్ళి కొన్ని రోజులు bjp కూడా వెళ్ళారు.
అదే అదే అధికారం వచ్చింది. ఓకే. ఓకే.
ఇప్పుడు మళ్ళీ congress పార్టీ అధికారంలో రాగానే మళ్ళీ ఇప్పుడు ఇందులోకి చేయాలి.
మరి కార్యకర్తలు ఎవరిని ఆదరిస్తారు అనుకోవచ్చు అక్కడ? అంటే ఆ క్యాండిడేట్నా లేకపోతే మిమ్మల్ని?
కార్యకర్తలు ఖచ్చితంగా మాకే సపోర్ట్ ఉంటారు.
మీకే సపోర్ట్ ఉన్నారు
ఎందుకంటే మేము కార్యకర్తలాగా మేము పనిచేసినాము, మాతో పాటు ఉన్న వాళ్ళందరూ కష్ట సుఖాలు మేము తెలుసుకొని వాళ్ళకి అండగా ఉన్నాం ప్రతిసారి కూడా.
అని నేను ఎంక్వైరీ చేస్తుంటే <clears throat> మీ ఇంటర్వ్యూ చేయమన్నప్పుడు కొంతమంది నా congress కార్యకర్తలు కూడా ఎదురొచ్చిండ్రు. ఓ ఇద్దరు ముగ్గురు ఏడ్చిందంట కదా మీకు లాస్ట్ మినిట్లో బీఫామ్ ఇవ్వకపోయేసరికి, ఎంతవరకు నిజమేనా అది?
అవునవును, నిజమే. ఎందుకంటే ఒక టైంలో congress పార్టీ శంకర్పల్లి మున్సిపల్లో ఒక్కరు కూడా గతిలేని టైం.
మా ఊరు నుంచి మేము సొంతంగా 15 మంది 20 మంది వరకు తీసుకెళ్ళినప్పుడు ఏ మన చుట్టుపక్కల ఏ గ్రామం నుంచి కూడా కార్యకర్తలు లేరు, అసలుకి పార్టీ నుంచి సంబంధించిన పెద్ద మనిషి కూడా సరిగా లేని టైం అది.
అచ్చా!
మేము వెళ్ళిన తర్వాతనే మా సొంత డబ్బులతోని అన్ని విధాలుగా ఖర్చు పెట్టుకొని పార్టీకి సపోర్ట్గా ఉన్నాం మేము.
హ్మ్.
అంటే జీరో పొజిషన్ నుంచి ఇంచుమించు మా క్యాండిడేట్ ఎస్సీ క్యాండిడేట్ రిజర్వ్డ్ ఉన్నదాన్ని మా వెంకరెడ్డి వాళ్ళు అంటే ఆ టైంలో టీఆర్ఎస్ పార్టీలో గట్టిగా అంటే ఎట్లా అంటే వాళ్ళు ఎంతవరకు అంటే పోలీసుల నుంచి కానీ ఏ విధంగా అయినా సరే వాళ్ళకు పార్టీ పరంగా మంచి అండదండలు ఉన్నాయి.
అదే. అదే. అర్థమైందన్న. ఓకే.
మమ్మల్ని ఏ విధంగా ఇబ్బందులు పెట్టినా మా పైన కేసులు కూడా పెట్టారు ఆ టైంలో.
అన్న.
మా పైన కేసులు పెట్టినా మేము అట్లాంటి టైంలో ఎప్పుడు బెదరకుండా కూడా వాళ్ళకు గట్టిగా ఎదిరిస్తుకుంటూ మా congress పార్టీ అభ్యర్థిని అప్పుడు నిలబెట్టుకొని గెలిపించుకున్నాం.
హ్మ్. సో, మొత్తానికి అక్కడ congress పార్టీ విషయంలో అయితే స్టార్టింగ్ నుంచి అదే నాకు చెప్పింది ఏందంటే కొంతమంది ఏడ్చిండ్రు కూడా అన్నకు బీఫామ్ ఇవ్వకపోతే అది ఇది.
అవునవునవును.
మరి ఇప్పుడు
చాలామంది ఫోన్ చేసి బాధపడ్డారు, అన్న మనకి ఇట్లా అయితే అని అనుకోలేము. మాకు కూడా చాలా బాధ అనిపించింది.
మరిప్పుడు అన్న మరి ఇప్పుడు congress పార్టీ కార్యకర్తలు కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చా?
మొత్తం congress పార్టీ కార్యకర్తలు అంతా మన దగ్గరనే ఉన్నారు ఇప్పుడు.
మన దగ్గర
అసలు ఆయన ఇంతవరకు పార్టీలో జాయిన్ అయినట్టు ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లలో కానీ అక్కడ కండువా వేసుకుని కూడా ఆయన తిరగలేదు.
ఎవరికి? అని ఇంకోటి, మీరు ఒక టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మీకు మంచి మంచి ఆఫర్లు వచ్చినా కూడా వదిలిపెట్టుకొని మూడు రంగుల జెండా కోసమే కష్టపడ్డారంట.
అవునవును.
ఎందుకట్లా? అప్పుడు మంచి ఆఫర్లు ఉంటే ఈరోజు ఇంకా బాగుంటుండే కదా అన్న.
ఇప్పుడు వాస్తవానికన్నా ఎవరైనా సరే అధికారంలో పార్టీకి వెళ్ళడానికి చూస్తారు.
అవును.
మేము కొంచెం డిఫరెంట్, అంటే కష్టం ఉన్న పార్టీలోకి వెళ్ళినాము, ఆ టైంలో కష్టపడ్డాము.
అచ్చా!
ఇప్పుడు కానీ పొజిషన్లో వచ్చి ఇప్పుడు రూలింగ్లోకి వచ్చే టైంలోకి మమ్మల్ని కాదని మా వెంకరెడ్డి గారు మినిస్టర్ లెవెల్లో ఇక పై స్థాయి వరకు వెళ్ళి ఇక ఆయన డబ్బులు వచ్చిండా ఏం చేసిండా అనేది మనకు తెలియదు.
హ్మ్.
కానీ మాకు సర్వే రిపోర్ట్ ప్రకారం ఇస్తామని చెప్పారు పైన మినిస్టర్ లెవెల్ వరకు.
హ్మ్. అన్న. ఓకే.
మేమేమనుకున్నాం, ఖచ్చితంగా మాకు సర్వే రిపోర్టు గ్రౌండ్ రిపోర్ట్ చూస్తారు కదా, వాస్తవానికి మనకి అనుకూలం వస్తుంది కాబట్టి మేము నమ్మకంతో ఉన్నట్టు.
అవును. ఓకే.
అది ఏమైందో తెలియదు. ఇక దగ్గరకు వచ్చేంత వరకు ఇక వాళ్ళకి ఇచ్చేసిరని చెప్పి అంటే మాకు లాస్ట్ బీఫామ్
ఇప్పుడు congress పార్టీ పైన ఏమైనా కోపం ఉందా?
మాకు పార్టీ పైన కోపం లేదు.
నాయకుల పైన congress? సో, congress పార్టీ అసలే కోపం లేదు.
ఇప్పుడు ఈయన ఏదో డబ్బులు వచ్చి చేసిన అనేది మాకు అనిపిస్తుంది. అంటే అందరు congress పార్టీని తిట్టడానికి అన్నట్టు ఏం లేదు, ఎవరినో ఈయన మేనేజ్ చేసిండు.
అన్న. చాలా గ్రేట్ అని. ఎందుకంటే
అంటే మహేందర్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వీళ్ళు ఇక చిన్నప్పటి నుంచి వీళ్ళు ఒక దోస్తాన్ లెక్క ఉండి, అంటే ఇంచుమించు ఆయన అయినా ఒక దొంగలు లెక్క.
అవును.
ఇక మా ఊరికి ఈయన, ఇక అక్కడ ఆయన ఇంచు దొంగలు దొంగలు దోస్తాన్ చేసినట్టుంది ఇది.
హ్మ్. కాదన్న. అంటే ఇక్కడ మీకు ఎస్పెషల్లీ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే పార్టీ ఈటి వరకు తీసుకొచ్చి మీకు హ్యాండ్ ఇచ్చినా కూడా ఇంకా పార్టీ మీద అభిమానం పెట్టుకున్నారు చూడు, ఆ విషయంలో మాత్రం ఒక నిజమైన కార్యకర్త అని చెప్పేసి అనిపించుకున్నారన్న.
లేదు, ఇప్పుడు ఏంటంటే వాళ్ళలాగా మాకు కొంచెము మానవ అభిమానం ఉంది.
అండ్ అన్న.
మాకు కూడా ఆఫర్లు టీఆర్ఎస్ నుంచి వచ్చినాయి, bjp నుంచి కూడా బీఫామ్ ఇస్తామని ఫోన్ చేసిర్రు.
అదే విన్నా. ఆ టైంలో మీరు ఆఫర్లు తీసుకుంటే మంచి పొజిషన్లో కూడా ఉంటుండే కదా, ఇప్పుడు కూడా వచ్చింది.
లేదు ఇప్పుడు కూడా మాకు brs నుంచి కానీ bjp నుంచి కానీ మాకు ఆఫర్లు ఉన్నాయి.
అన్న.
ఎందుకంటే వీళ్ళు brs నుంచి బీఫామ్ వాళ్ళే
ఓకే.
మన నామినేషన్ వేసారు, ఇండిపెండెంట్ వేసారు, congress పార్టీ నుంచి వేసారు. అయితే మేమేమనుకున్నామంటే వాళ్ళ సొంత తమ్ముని కొడుకు గోవర్ధన్ రెడ్డి అని ఇంతకుముందు ఎంపీ చేసింది మన దగ్గర, ఆయన మండల్ ప్రెసిడెంట్ అనుకుంటా టీఆర్ఎస్కి.
అచ్చా. ఓకే.
అయితే ఆయన ఖచ్చితంగా ఆయన నిలబడతాడేమో అనుకున్నాం. అంటే మండల్ ప్రెసిడెంట్ అంటే ఇక బీఫామ్ తెచ్చేసుకుని నిలబడాల్సిన పరిస్థితి.
అదే అదే అదే. అవును అవును అవును.
మాకేం సిగ్గు అనిపిస్తుంది అంటే అసలు మా ఊళ్ళో టీఆర్ఎస్ పార్టీ ఉందా లేదా. ఎందుకంటే ఇప్పుడు
ఎందుకంటే ఇప్పుడు ఏడైనా టీఆర్ఎస్, congress, bjp అనేది ముగ్గురు. ఈసారి bjp కూడా చాలా.
శంకర్పల్లిలో చైర్మన్ కోసం పోటీ పడేది టీఆర్ఎస్, congress పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు అది మా ఊళ్ళో టీఆర్ఎస్ నుంచి ఒక క్యాండిడేట్ నిలబడినా రేపు పొద్దున చైర్మన్ కోసం ఒక కౌన్సిలర్ ఉన్నారంటే సపోర్ట్ బాగుంటుండే కదా.
అవును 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 ఉంటుండే.
అట్లాంటి అవకాశం వదిలేసి వాళ్ళు మేము ఉన్న పార్టీలోకి వచ్చి ఇక మమ్మల్ని అంటే ఎంతకుముందు మాకు మున్సిపాలిటీ ఎలక్షన్లో బీఫామ్ మాకు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు congress పార్టీ. అంటే అప్పుడు ఎవరు లేరు.
అదే అదే అదే.
ఇప్పుడు ఏమైందంటే మేము అడుక్కోవాల్సిన పరిస్థితి దాకా వచ్చేసింది మొత్తం మీద.
<laughs> ఓకేనా, సరే. పార్టీ అన్యాయం చేసింది అయినా congress కార్యకర్తలు అయితే మీ సైడ్ ఉన్నారు. ఆ విషయం నేను కూడా స్పష్టంగా చెప్పగలుగుతా. నేను ఎంక్వైరీ చేసిన కాడికైతే కార్యకర్తలు మాత్రం మీ సైడే ఉన్నారు, దాంట్లో నో డౌట్. అండ్ ఎట్లా ఉందన్న ఇప్పుడు, అంటే ఫస్ట్ టైం నిలబడుతున్నారు, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు.
అవును.
సో మనం ఒక్క ముందు నిల్చోబెట్టి మనం సపోర్ట్ చేసి గెలిపించడు వేరు, మనం ముందలుండి గెలవడం అనేది చాలా కత్తి మీద సాము చేస్తున్నట్టు అంటారు కదా.
అవును.
మరి యాదవ్ రెడ్డి అన్న అప్పుడు గెలిపించుకుంటూ ఇప్పుడు గెలుస్తాడా?
ఖచ్చితంగా గెలుస్తాం. ప్రజల మీద మాకు ఆ నమ్మకం ఉంది.
ఎందుకు నమ్మకం? ఎట్లా నమ్మకం ఉంటుంది
మేము ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము ఊర్లోనే పెరిగినాం.
అన్న?
మాకు మా ఊరంతా నేనంటే బయటికి వెళ్ళేటోని కాదు, ఎక్కువ నాకు ఊరి మీదనే తిరిగేది, ఊరి మీదనే ఉండేది. నాకు ఊరి మీదనే అవమానం ఎక్కువ.
అన్న.
అంటే ఏదైనా ఊర్లోకి వెళ్ళినా ఎక్కువ ఎక్కడ ఉండ, ఊరితోనే వస్తా.
ఓకే
మాకు పాల బిజినెస్ ఉంది, ఏమున్నా రెగ్యులర్గా ఇక్కడనే ఉండిపోతాం.
అన్న.
ఇక
సరే అన్న, నేను రూపాయి దగ్గర 10 రూపాయలు ఇస్తా, అప్పుడు మీ ఊరు ప్రజలు నా సైడ్ మళ్ళీ పోరా?
డబ్బులకైతే ఆశపడేది అయితే లేదు.
20 రూపాయలు ఇస్తా,
ఏమున్నా మా ఉన్నా సరే మాకు కూడా వాళ్ళు అవతల వాళ్ళు కొంచెం ఆఫర్లు ఇచ్చారు.
30 రూపాయలు ఇస్తా.
అది ఎంతవరకు నిజం అనేది తెలియదు కానీ మేమైతే బెండ్ అయ్యేది కాదు. పబ్లిక్ కూడా తెలుసు అది. యాదిరెడ్డి అంటే
నేనేమంటున్నా, మీరు బెండు కాకపోయినా మీరు పుట్టి పెరిగినప్పటి నుంచి ఊరి మీద మమకారం పెంచుకున్నారు. నాకు మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా దోస్తాను ఉన్నారు, మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అత్త మామలు ఉన్నారు, బాబాయిలు ఉన్నారు అని చెప్పేసి మీరు ఇప్పుడు ఏదైతే ఫీల్ అవుతున్నారో, రేపు పైసల దగ్గర వాళ్ళు బెండుగారు అంటున్నారు.
నా పైన నమ్మకంతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఈ కాలంలో కూడా అట్లున్నారా?
ఉన్నారు. మా వరకైతే లాస్ట్ టైం అదే అయింది.
అన్న
మా అందరి మీద నమ్మకంతోనే మేము ఎంబడి తిరిగినందుకే మనకు congress పార్టీ అధికారం లేకపోయినా కూడా కౌన్సిలర్ని గెలిపించుకోగలిగినాం.
అన్న అధికారం ఇస్తే మీరు సంపాదించుకోరా?
ఖచ్చితంగా నాకు ఉన్నా కూడా నా వరకు అన్ని విధాలు మంచిగా ఉన్నాయి.
ఎందుకు? ఓకే
పబ్లిక్ కూడా నా మీద నేను మా యాదిరెడ్డి ఒక మాట ఏంటంటే పబ్లిక్ ఒక నమ్మకం ఉన్నది.
అన్న.
అంటే నేను ఉన్న కొన్ని రోజుల నుంచి చూసుకున్నా కూడా, అంటే రాజకీయాలకు వచ్చిన తర్వాత నేను మాట అంటే తప్పే రకం కాదు,
అది ప్రజలు నమ్ముతారు, ప్రజల దగ్గర.
ఖచ్చితంగా నమ్ముతారు. ఎవరితోనైనా మీరు అడిగి చూడండి, యాదిరెడ్డి అనేటోడు ఒక మాట ఇచ్చినంటే నిలబడ, మీరు అడిగిన తర్వాత మీకే తెలుస్తుంది అది
అచ్చా, ఆ నమ్మకం అయితే ఉంది.
ఖచ్చితంగా. నాకైతే
మాట మీద నిలబడే మనిషి యాదవరెడ్డి.
అదే అందు గురించే మాకు మంచి ఫాలోయింగ్ ఉంది
<chuckles> ఓకే. ఎవరు సపోర్ట్ అన్న ఎక్కువ మీకున్నది? యువత, మహిళలా, లేకపోతే?
అన్ని విధాలుగా. మహిళల నుంచి ఉంది, ఫ్రెండ్స్ నుంచి ఉంది, ఇక ఎవరైనా ఏం లేదు, పబ్లిక్ మొత్తం ఉన్న 1390 ఓట్లల్లో పెద్ద మనుషులతో మంచిగా ఉంటాం మేము, మహిళలతో మంచిగా ఉంటాము, పిల్లలతో బాగానే ఉంటాము. ఏ విధంగా అంటే ఎవరితో అట్లా ఏం లేదు, ప్రతి ఒక్కరితో మంచిగా ఉంటాము.
అదైతే నమ్మచ్చు అంటారు. అంటే పైసలు వచ్చినాక, పదవి వచ్చినాక, మళ్ళీ మీరు కూడా పదవి వచ్చినాక మీరు కూడా మారిపోరు, మారరు అని చెప్పేసి గ్యారెంటీ ఏముందన్న?
మారకం అనేది మనతోనైతే కాదు. నాకు మేము చిన్నప్పటి నుంచి కష్టపడుకుంటూనే వచ్చినాము.
అచ్చా.
ఊళ్ళో ఎవరేంది అనేది, ఎవరితో ఎట్లా మాట్లాడాలి అనేది మనకు విలువల పద్ధతులు ఉన్నాయి, ఆ ప్రకారం ఉంటాము. అదే వాళ్ళకి అభిమానం. పిల్లాడు మాట్లాడేది తీరు వాళ్ళు అంటుంటారు మంచి మనిషి అనేది వాళ్ళకు వాళ్ళ అభిప్రాయం కూడా మనకు చెప్తుంటారు.
సరే అన్న, ఇప్పుడు ఆపోజిట్ వాళ్ళు నేను అన్ని కోట్లు పెట్టి అది చేపిస్తా, ఇన్ని కోట్లు పెట్టి అది చేపిస్తా, ఇంత డెవలప్ చేస్తా, ఇంత డెవలప్ చేస్తా అని చెప్పేసి వాగ్దానాలు ఇస్తారు ఎవరైనా సరే.
అవును,
ఇప్పుడు మీరు వెళ్ళిన వాగ్దానాలు ఇస్తారు, అవతల వాళ్ళు కూడా వాగ్దానాలు ఇస్తారు. మీరు ఏం చేస్తారు?
మేము వాగ్దానాలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి మా దగ్గర. వాస్తవానికి మా దగ్గరలో కంపెనీలు 2008లో ఆల్రెడీ సిమెంట్ కంపెనీ స్టార్ట్ అయింది. మేమేమనుకున్నామంటే కంపెనీలు వస్తున్నాయి కదా ఊరి పైన, అంటే మా పొలాలు కూడా అందులో పోయినాయి.
<clears throat> అచ్చా.
ఆ టైంలో మేము కూడా అందులో పొలాలు పోయినాయి. మేము కూడా ఏం ఆశించలేదు అందులో నుంచి. డబ్బులు తీసేసుకొని మేము ఎక్కడ బయట మళ్ళీ పొలాలు తీసేసుకొని మేము ఆ విధంగా మంచిగా ఉన్నాం. కానీ మేమేమనుకున్నామంటే ఊర్లో చదువుకున్న వాళ్ళు బాగానే ఉండే అప్పుడు.
ఓకే.
మాకు తెలిసిన కాడికి ఆల్రెడీ సిమెంట్ కంపెనీలో ఒక 20 వరకు పర్మనెంట్ జాబ్లు ఇస్తా అని చెప్పి వాళ్ళు ఆ టైంలో చెప్పారు. ఆ టైంలో మన వెంకరెడ్డి గారు సర్పంచ్ ఉండే ఫస్ట్.
అచ్చా.
ఆయన ఏమన్నాడంటే, మాకు ఈ పర్మనెంట్ జాబులు అవన్నీ ఏం అవసరం లేదు, నాకు ఒక లేబర్ కాంట్రాక్ట్ ఇప్పించండి, ఇక నేను వాళ్ళని మేనేజ్ చేసేసుకుంటా, ఇక నేనే వాళ్ళని చూసుకుంటా అని చెప్పి.
అదే అదే కాదండి, ఇప్పుడు మీరు డైరెక్ట్ ఇంత డేర్గా మాట్లాడుతున్నారు కదా, భయం అనిపిస్తలేదా?
మాకు భయం అనేది ఏం లేదు, వాస్తవాలు మాట్లాడడానికి భయం ఎందుకు?
<laughs> ఇది అందరికీ తెలుసా, లేకపోతే ఈసారి ప్రత్యర్థిని విమర్శించాలన్నట్టు?
లే, నేను మాట్లాడేదానికి 100కు 100% నిజముంటేనే మాట్లాడతాను.
అన్న
అది వాస్తవానికి ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు ఆల్రెడీ cement company అయినప్పుడు ముందు నుంచి వైర్లు తీసుకెళ్ళారు కరెంటుది.
<clears throat> ఓకే.
కంపెనీ వాళ్ళు కూడా అప్పుడు మా ఊరికి 24 అవర్స్ కరెంట్ ఇస్తామన్నారు.
అన్న.
ఇవి నా పెద్ద మనిషి ఉన్నాడు కదా వెంకరెడ్డి గారు, ఆ టైంలో డబ్బులు తీసేసుకొని ఊరికి మాత్రం అన్యాయం అయితే బాగా చేసుకుంటూ వచ్చిండు ఆయన.
నేను ఏమంటాడు, ఇది మీ మాటనా జనాల మాటనా?
మీరు జనాలు అడిగినా ఇదే చెప్తారు. అది వాస్తవమే.
ఓకే.
అది
సో మరి ధర్మం గెలుస్తుందా అధర్మం గెలుస్తుందా?
ఖచ్చితంగా ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది.
నమ్మకం ఉందా
వాస్తవానికి ఎప్పుడైనా సరే 4 రోజులు వెనక ముందు కావచ్చు, కానీ పబ్లిక్ మొత్తము ఎవరు నీతిమంతుడు ఎవరు అన్యాయం చేసేవాడు అనేది పబ్లిక్లో తెలుసు.
అన్న?
మనం ఏదో కలర్ వేస్తే చేంజ్ అయ్యేది కాదు, అది పబ్లిక్లో ఉన్నది అది మొత్తము.
ఓకే.
అంటే వాళ్ళు సంవత్సరాల నుంచి మమ్మల్ని చూస్తారు, అవతల వ్యక్తిని కూడా సంవత్సరాల నుంచి చూస్తారు. నేను
ఇప్పుడు ఈ కురుక్షేత్రంలో మీరు అభిమన్యుడా అర్జునుడా?
అర్జునుడే.
అభిమన్యుడు కదా, ఎందుకంటే చుట్టూ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్లు, ఆల్రెడీ వాళ్ళు సర్పంచ్గా చేసింది అంటున్నారు, కౌన్సిలర్గా చేసింది అంటున్నారు, వాళ్ళకి వెనక బ్యాక్గ్రౌండ్ కూడా పెద్దగానే ఉందని చెప్పేసి అంటున్నారు.
అవునవును.
సో అన్ని అస్త్రాలు అన్ని ఆయుధాలు వాళ్ళ వెనకాల ఉండగా ఏం లేని యాదవ్ రెడ్డి ఎట్లా గెలుస్తాడు అన్నది?
ఇప్పుడు వాస్తవానికి వీళ్ళు సర్పంచ్ కాకముందు ఒక 4 ఎకరాల పొలం ఉండే వీళ్ళకి.
ఓకే.
ఇప్పుడు ఏ విధంగా ఉందో అనేది నేను ఎంత వస్తుంది అనేది ఏమని చెప్పాను. ఏమున్నా మా ఊరు పబ్లిక్ తెలుసు వాళ్ళు ఏ విధంగా ఎదిగిర్రు ఎట్లా. ఇప్పుడు మా ఊరు వాళ్ళని ఇంచుమించు దగ్గర వాళ్ళని ముంచుకుంటూ వచ్చేస్తాడు ఆయన.
అచ్చా.
నువ్వు నమ్మి వండి
నేనేమంటున్నా మరి అర్జునుడికి రథసారథి ఎవరు?
ఉన్నారు మా ప్రజలే.
మీ ప్రజలే అంత.
ప్రజలే ప్రజల మీద నమ్మకంతోనే ముందుకు సాగుతున్నాము. ఎట్లాంటి ఇబ్బంది లేదు. వాళ్ళే మమ్మల్ని గెలిపిస్తారు,
నమ్మకం అయితే ఉంది.
ఖచ్చితంగా ఉంది.
అక్కడ కృష్ణుడు విజయవంతంగా కురుక్షేత్రాన్ని చేసిండే, ఈ కురుక్షేత్రంలో మిమ్మల్ని మీ ప్రజలు, ప్రజలే కృష్ణుడు.
మాకు ప్రజలే కృష్ణుడు, మాకు ప్రజలే కృష్ణుడు.
నమ్మకం అయితే ఉందన్న, పక్క గెలుస్తారు అని నమ్మకం ఉంది.
మంచి నమ్మకం ఉంది, పక్కా గెలుస్తారు.
సో ఏం చేశారు ఫైనల్ అంటే ఏం చేశారు మీ వార్డుకి రేపు? మీకు కూడా ఉంటది కదా ఎంతో ఎంతో చేద్దాం అది ఇది అని చెప్పేసి, కష్టాలు తెలుసు అంటుండ్రు, వాళ్ళ సమస్యలు తెలుసు అంటుండ్రు.
అవును.
ఏం సమస్యలు తీరుస్తారు, ఏం కష్టాలు ఉన్నాయి, ఏం డెవలప్ చేస్తారు?
ఏమున్నా ఇప్పుడు ఊరు పైన రోడ్లది సమస్యలు ఉన్నాయి బాగానే. కొంచెం కొంచెం ఇంకా మురుగు కాలువల సమస్యలు ఉన్నాయి. అన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయించడానికి ప్రయత్నం చేస్తాము.
ఓకే.
పొలాల వరకు కూడా దారులు సరిగా లేవు. ఉన్నవారికి పొలాల వరకు కూడా మంచిగా దారులు చేపించేసి, ఇప్పుడైతే మొన్న తాగునీటి సమస్య అయితే ముందు ఉండే. నేనైతే ఒకరోజు నైట్ అనుకున్నాను ఎలక్షన్ కొద్ది ముందు బంగ్లాడకు చాలామంది ఫోన్ చేస్తుండే ఇట్లా వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పేసి.
<coughs>
అంటే నైట్ అనుకున్నా మార్నింగ్ వరకు ఓ 2 బోర్లు వేపిస్తే బాగుండేది. అది ఎట్లా తెలిసిందేమో వాళ్ళకు ఆపోజిషన్ మా దగ్గర.
అదే అదే.
నేను తెల్లారి లేచేసరికి ఇక 2 బోర్లు నడుస్తూనే ఉన్నాయి. ఇక
అచ్చా. సో మీరు అంటే మొత్తానికి సమస్య సాల్వ్ అయిపోయింది.
మాకు కూడా సంతోషం అది, మాకు కూడా సంతోషం అది.
అచ్చా.
మేమేమంటే మీ పబ్లిక్ ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉందంటే మేము కూడా ఒక 5 ఊర్ల వరకు వేయించినాం.
అచ్చా.
ఫుల్ వాటర్ వచ్చినాయి మంచిగా. వాళ్ళు కూడా ఒక 7-8 వరకు వేయించారు. ఇక అందులో కూడా వచ్చినాయి వాటర్. పబ్లిక్ అయితే వాటర్ సమస్య లేదు.
సో ఇప్పటి వరకు మీరు చేయాల్సింది ఏదో మీ ప్రజలకు చేసిండ్రు, మాట మీద నిలబడతా అన్నారు.
ఉంటాం.
రేపు కష్టం వచ్చినా నష్టం వచ్చినా పండగ వచ్చినా పబ్బం వచ్చినా అందుబాటులో ఉంటా అంటుండ్రు.
అవును.
అండ్ ఇంకోటి ఏంటంటే రీసెంట్గా మీ మీద అధికార పార్టీ ఉండగా కూడా కేసులు అయినాయంట.
అధికార పార్టీ అంటే వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మా పైన అప్పుడు ఊర్లో కొంచెము భూములలో మేము అంటే మా వర్గంలో కొంతమందిని కలిసి కొద్దిగా ఎకర భూమి వరకు తీసుకున్నాము. అయితే పక్కన అందులో చికెన్ సెంటర్ అని కొద్దిగా ఇల్లు కట్టుకున్నారు. అది వాళ్ళది వచ్చేసి మనం సర్వే చేసుకుంటే మా దాంట్లోకి వచ్చింది. మేమేమనంటే వాళ్ళతో మాట్లాడేస్తే వాళ్ళు మాకు సానుకూలంగా స్పందించారు. సరే ఏమున్నా ఎంతో ఎంతో మాట్లాడేసేసుకుని వదిలేద్దాం అనుకున్నారు. వాళ్ళు పెట్టినాడు మా ఫ్రెండే ఉన్నాడు అన్న చికెన్ సెంటర్ అని.
అంటే ఇది వ్యక్తిగతంగానా లేకపోతే ఊరు సమస్య?
వ్యక్తిగతంగా అది మేము అంటే పార్టీ అవతల congress పార్టీ వీక్ కావాలి, అవతల ఎవరు ఉండొద్దు మొత్తానికి.
వ్యక్తిగతంగానే. అచ్చా.
ఆయనకి ఏంటంటే
సో మొత్తానికి congress పార్టీని ఏం లేకుండా చేద్దాం అనుకున్న టైంలో కూడా యాదవ్ రెడ్డి జెండా పట్టుకొని ఉన్నాడు ధైర్యంగా, కేసులు పెట్టినా ఏం పెట్టినా అదైతే కార్యకర్తలు మర్చిపోరు.
ఉన్నాము. 2-3 కేసులు పెట్టిండు, ఒకటే కాదు 2-3 కేసులు.
2-3 కేసులున్నాయా? సో ఆ ధైర్యం అనేది ఇప్పుడు కూడా కొనసాగుతారా లేకపోతే ఇంకేమైనా బెదిరింపులు వస్తే బ్యాక్ స్టెప్ వెళ్ళిపోతారా చివరి వరకు?
లేదు లేదు, మేము అనేది ఫస్ట్ నుంచి కూడా ధైర్యంగా ముందుకు పోతూనే ఉంటాం.
అన్న
అవతల వాళ్ళు ఎవరున్నా కూడా మీకు మనం నీ చేసే దాంట్లో నీతి న్యాయం ఉంటే చాలు.
ఓకే అన్న. సో ఇప్పుడు ఎన్నో ఇంటర్వ్యూలు చేస్తుంటాం, మీ మాటలు అనేది ఒక రకంగా బాధతో వస్తున్నటువంటి
బాధనే ఉంటుంది, ఎందుకుండదు. ఇప్పుడు ఆయన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు congress పార్టీలో ఉన్న మమ్మల్ని తిప్పలు పెట్టాడు. ఇప్పుడు అదే మా congress పార్టీలోకి వచ్చి ఇప్పుడు మమ్మల్ని తిప్పలు పెడుతుండు మళ్ళీ. ఎందుకు బాధ ఉండదు?
ఎటు తిరిగి మీ కష్టాలు తప్పట్లేదేమో.
ఇక అది పై వారికి తెలియాలి అందరికీ. పైన ఇన్ఛార్జ్లు ఉన్నారు, మేము మా ఇన్ఛార్జ్.
ఒక్కరు కూడా గుర్తించాలి మీ కష్టాన్ని.
ఇక అది వాళ్ళు వాళ్ళ స్టేజ్లో లేదు, అది పైనుంచి వచ్చేసింది. ఇక అంటే వీళ్ళ స్థాయిలో మించి అది.
సరే అన్న, మీకు పైసలైనా సరే ఎవరు కూడా సానుభూతి తెలపలేదు.
వెళ్ళినాం, మా వరకు మేము కష్టపడ్డాము. శ్రీధర్ బాబు గారి దగ్గరికి వెళ్ళినాము, మినిస్టర్ గారి దగ్గరికి. మీరిద్దరు పార్టీ నుంచి పోటీ పడుతున్నారు కాబట్టి సర్వే రిపోర్ట్ ఎవరికి వస్తే వాళ్ళకు చేస్తామన్నారు.
ఒక్క ముక్కల ఒక ముచ్చట్ల
సర్వే రిపోర్ట్ మరి వాళ్ళకి ఏ విధంగా వచ్చింది అనేది మాకు తెలియదు. ఎందుకంటే ఆయన congress పార్టీలో చేరకుండానే ఆయనకు
మీరు పర్సనల్గా ఏమన్నా సరే అన్న, మీరు పర్సనల్గా ఏమన్నా తెలుసుకున్నారా? సర్వేలు కావచ్చు అవి కావచ్చు.
తెలుసుకోవడానికి ఏముంది. ఇప్పుడు మేము ఇంచుమించు 12 సంవత్సరాల నుంచి కూడా పార్టీలోనే ఉన్నాం. వాళ్ళు అనేది అందులో ఇందులోకి అధికారం వచ్చిన కొద్దీ మారుతూ ఉన్నారు. అది పబ్లిక్ అందరు తెలుసు. నేను అబద్ధం ఆడేది అవసరం లేదు, అది వాస్తవమే ఉన్నాయి.
ఇప్పుడు వచ్చేసి కొత్తగా నేను పార్టీలోకి వచ్చి
అదే ఏం అనుభవం లేని మిమ్మల్ని అయితే ఆదరిస్తారు అనుకుంటుండ్రు.
అనుభవం అంటే ఇంకెప్పుడు రావాలి అనుభవం? ఇప్పుడు నేను కూడా ఇంచుమించు 36 సంవత్సరాలు ఉన్నాము. ఇంతకుముందు 12 సంవత్సరాల నుంచి పార్టీ దాని అన్నింటిలో చురుగ్గా పాల్గొన్నాము. నేను కూడా ఇంతకుముందు మున్సిపల్ యూత్ ప్రెసిడెంట్ కూడా పనిచేసినాను.
అచ్చా.
ఇంకా అనుభవం అంటే ఇప్పుడు వాళ్ళ కొడుకున్నాడు, వాళ్ళ తమ్ముని కొడుకు గోవర్ధన్ రెడ్డి అని. ఇంచుమించు ఆయన నా కొద్దీ ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అంత ఫరక్ ఉంటుంది.
అచ్చా.
ఆయనేమో ఎంపీటీసీగా నిలబడి ఎంపీపీ స్థాయి దాకా వెళ్ళిండు. మేమేమో కనీసం ఈ కౌన్సిలర్ దాన్ని కూడా వెళ్ళడానికి వెళ్తే ఆయన ఏమో నా పిల్లలకి అనుభవం లేదంటుండు.
<laughs>
అంటే వాళ్ళ సొంత ఇంటి వరకు వచ్చేసరికి ఒకటి, వేరే వాళ్ళకి వచ్చేసరికి ఇంకో రకం అయిపోయింది.
అదే ఓకే ఓకే. సో మరి ఈసారైనా మిమ్మల్ని ఆదుకొని మీ జనాలు అనుభవం ఉంది యాదవ్ రెడ్డికి అని చెప్పేసి అన్న అది గుర్తింపు అయితే తెస్తారు కదా.
ఉంది ఉంది, వాళ్ళకు కూడా తెలుసు మనకి ఏ విధంగా అన్యాయం జరుగుతున్నది పబ్లిక్ అంతా గమనిస్తున్నారు.
పక్కా.
పబ్లిక్ అంతా మాకు సపోర్ట్ ఏముందంటే పిల్లగాడు తిప్పలు పడతాడు, కష్టపడకుండా ముందుకు వచ్చిండు, ఏమన్నా మంచి చేస్తాడేమో అని చెప్పేసి అందరు కూడా ఉంది.
అన్న.
వాస్తవానికి మాకు కూడా ఏదో రేపొద్దున రాజకీయాలకు వచ్చేసి సంపాదించుకోవాలనేది ఏం లేదు. మా అమ్మ నాయన వాళ్ళు కష్టపడ్డ కాడికి నేను కూడా ఇప్పుడు కష్టపడుతూనే బతుకుతున్నా, నాకు ఉన్న కాడికి మంచిగా ఉంది.
అచ్చా ఓకే.
నాకేందంటే ఈయన వెంకరెడ్డి వాళ్ళు సర్పంచ్గా చేసిన టైంలో మా ఊరి పైన గవర్నమెంట్ ల్యాండ్ కంప్లీట్గా ప్లాట్లకి వచ్చేసి అమ్మేసేసుకోరు.
అచ్చా.
ఇవి మనకు అందులో రికార్డు ప్రకారం తీసుకుంటే తెలుస్తుంది ఆయన సర్పంచ్ ఉన్న టైంలో భూమి ఎట్లుండే, ఆయన సర్పంచ్ దిగిపోయిన తర్వాత భూమి ఎంత ఉందని.
ఓకే అన్న, సరే అవి గతం కదా. మొత్తానికి ఫైనల్కి ఏందన్న మీ బలం 8వ వార్డులో?
బలం అంటే మాకు ప్రజలే బలం, మాకు పూర్తి నమ్మకం ఉంది.
ప్రజలే బలం.
మా పైన కూడా పబ్లిక్కి నమ్మకం.
ఉంది.
యాదవరెడ్డి గెలిచిందంటే మనకు కావాల్సిన పనులన్నీ చేస్తాడు. మాతోని ఇప్పుడు మా అందరితో మంచిగా ఉంది రిలేషన్ మాకు.
అన్న.
ప్రతి ఒక్కరు నా దగ్గరికి వచ్చి సమస్య చెప్పుకోవడానికి ఇబ్బంది ఉండదు.
ఓకే.
నేను కూడా ఇంచుమించు 24 గంటలు రోజు ఊర్లోనే ఉంటా. మాకు ఇంచుమించు ఊరు మధ్యలో మా ఇల్లు, బంగ్లాడకైనా ఇక్కడ ఊరికైనా నాకు దగ్గర.
అచ్చా. అదే.
ఎవరి సమస్య ఉన్నా 10 నిమిషాలు నా దగ్గరికి వచ్చేసిన నేను వీలైనంత తొందర వరకు సమస్యను పరిష్కరించే వ్యక్తిని నేను. నేను ఎట్లా అంటే రండి తర్వాత చేద్దాం ఉండి మళ్ళీ అట్లాంటి ఉండదు.
ఓకే అన్న, అట్లేముండదు.
మనది వీలైనంత వరకు జల్దీ సమస్యను పరిష్కరించే విధంగానే మనది ఉంటుంది.
సో మరి అర్జునుని లెక్క చివరి వరకు పోరాడాలి, మరి పోరాడతారు కదా.
ఖచ్చితంగా.
సో కృష్ణుడి లెక్కన మీ ప్రజల రథాన్ని ముందలు తీసుకెళ్తారు. అండ్ చూద్దామన్న, మీరు అంటే మీ ప్రజల మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు, డబ్బులకు అమ్ముడు బోరు అని చెప్పేసి అన్నారు, భయభ్రాంతులకు గురిగారు.
అది ఎవరు కూడా మా ఊళ్ళో నమ్మరు. నాకు
యాదవ్ రెడ్డి పైన ఉన్నటువంటి నమ్మకమే చివరి వరకు మిమ్మల్ని గెలిపిస్తుంది అని చెప్పేసి చాలా కాన్ఫిడెన్స్గా చెప్పారు. మరి అంత కాన్ఫిడెన్స్గా ప్రజలు మీకు చివరి వరకు ఎంతవరకు సపోర్ట్ చేస్తారు అనేది కూడా మరికొన్ని రోజుల్లో చూద్దామన్నా. డెఫినెట్గా 13వ తారీఖు మిమ్మల్ని అందుబాటులోకి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తా. అండ్ ఇక్కడ మీరు గెలిచినట్ట ప్రజలు గెలిచినట్ట అనేది నేను ఆ రోజు చెప్తా. ధర్మం గెలుస్తుందని చెప్పేసి మీరు చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు. మన ధర్మాన్ని ఎంతవరకు గెలిపిస్తారు అనేది కూడా నేను ఆ రోజు మాట్లాడదామన్నా. Thank you so much. Thank you అమ్మా. అండ్ చివరిగా మీ వార్డు సభ్యులకు ఏమైనా చెప్పుకోవాలనుకుంటే చెప్పుకున్నాను.
వార్డు సభ్యులందరికీ నమస్కారం. నేను 8 వార్డు అభ్యర్థి, 8 వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉంగరం గుర్తుపై మీ ముందుకు వస్తున్నాము. మీ అందరి ఆశీర్వాదం మాపై ఉంచి రేపొద్దున మీకు ఎట్లాంటి సమస్యలు ఉన్నా మీకు అందుబాటులో ఉండే విధంగా నేను గ్రామంలోనే ఉంటాను. నేనేం సిటీలో ఉండేవాడిని కాదు. ఎల్లకాలం నేను చిన్నప్పటి నుంచి ఊర్లో ఉన్నాను. రేపొద్దున నేను ఉన్నంత వరకు కూడా ఊర్లో ఉండేవాడిని. నేను మీ అందరు నాపై దయ ఉంచి గెలిపించుకొని మన ఊరు గ్రామాభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you so much. So ఇది మరి యాదవ్ రెడ్డి అఖిల గారితో స్పెషల్ చిట్ చాట్. అండ్ ఊరికి మాత్రం అందుబాటులో ఉంటాను అండ్ ప్రజల మీదనే నమ్మకం పెట్టుకున్నటువంటి యాదవ్ రెడ్డి నమ్మకాన్ని మీరు ఎంతవరకు ఆదరిస్తారు అనేది వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి Telangana Velugu.